హరిత గారు, ఇప్పుడు శివాజీ గారు అన్న మాటలు ఏవైతే ఉన్నాయో, అంటే మీరు సినిమాల్లో ఎలా ఉన్నా పబ్లిక్లోకి వచ్చినప్పుడు ఈ ప్రీ రిలీజ్ Events కానివ్వండి, ఏమైనా షాప్స్ ఓపెనింగ్ అప్పుడు కానివ్వండి, ఇలాంటి పబ్లిక్ మీటింగ్స్కి వచ్చేటప్పుడు కొంచెం వస్త్రధారణ విషయంలో కేర్ తీసుకోండి అమ్మా, నీట్గా కప్పుకుని రండి. అంటే ఆయన చీరలే కట్టుకోండి, ఇలాగే ఉండండి అని ఏం అనలేదు. చుడిదార్స్ వేసుకున్నా ఏదేసుకున్నా కొంచెం నీట్గా రండి, మరీ ట్రెండీ వేర్లో రాకండి, మరీ ఫ్యాషన్ టీవీకి వచ్చినట్టు రాకండి అన్న ఉద్దేశంతో ఆయన చెప్పడం జరిగింది. అందులో తప్పు లేదు అని సమాజం అంతా ముక్త కంఠంతో చెబుతోంది. ఏవైతే రెండు పదాలు దొరినాయో, పురుషుల మనసులు ఇలా అనుకుంటారు అని కానివ్వండి, లేకపోతే సామాన్లు అన్న మాట కానివ్వండి, అవి రెండు కొంచెం ఎబ్బెట్టుగా ఉన్నాయని అందరూ అంటున్నారు. ఈవెన్ ఆయన కూడా సారీ చెప్పారు.
అవును.
అయినప్పటికీ కూడా ఈ అన్వేష్ ఈ యొక్క ఇష్యూని వేరే మార్గంలో తీసుకెళ్ళిపోతున్నాడు. మొత్తానికి దేశం మీదే బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాడు. అన్వేష్ మాటల్ని మీరు ఎలా చూస్తారు?
అన్వేష్ ఏం మాట్లాడాడో అసలు నేను వినలేదు నాన్న. అంటే నేను అలాంటి వాటికి అసలు నేను సమయం వెచ్చించను.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఎప్పుడు కూడా మనకు ఒక శాస్త్రం ఉంది, చెడు వినకు, చెడు కనకు, చెడు అనకు అని. సో అన్నెసరీ వీడియోస్ మీద అయితే నేను టైం స్పెండ్ చేయను.
ఉమ్.
ఏదైతే శివాజీ గారు మాట్లాడారో దాని మీద ఆల్రెడీ నేను స్పందించాను కాబట్టి దాని వరకు మనం తెలుసుకున్నాక నువ్వు మీరు అబ్జర్వ్ చేస్తే శివాజీ గారు మాట్లాడినప్పుడు వేరే వాళ్ళు ఫస్ట్ రియాక్ట్ అయ్యారు.
ఉమ్.
అక్కడ నుంచి ఇది వైరల్ అవటం స్టార్ట్ అయింది.
అవును.
శివాజీ గారు మాట్లాడినప్పుడు ఎవరు రెస్పాండ్ అవ్వకపోయి ఉంటే అసలు ఇది వైరల్ అయ్యేదే కాదు.
అవును.
ఎందుకంటే చాలా సందర్భాల్లో చాలా మంది స్టేజ్ల మీద చాలా రకాలుగా మాట్లాడుండొచ్చు, అండ్ రకరకాల పాటల్లో అమ్మాయిల గురించి వల్గర్గా కూడా మాట్లాడుండొచ్చు.
ఉమ్. అవును.
సో ఇలాంటి ఎన్నో సందర్భాలు జరిగినాయి. ఈ రోజే అంటే ఇప్పుడు మనం ఏదో సడన్ గా స్త్రీజాతి మేలుకొని చేసేది ఉందా అంటే అబ్బాయిలు అమ్మాయిల గురించి, అమ్మాయిలు అబ్బాయిల గురించి మాట్లాడుకున్న సందర్భాలు చాలా ఉంటాయి.
ఉమ్.
అండ్ ఆయన చాలా జనరిక్ గా చెప్పారు, ఎవరిని ఉద్దేశించి చెప్పలేదు. అండ్ ఇక్కడ నేను ఏమంటానంటే గుడ్ ఆర్ బ్యాడ్ ప్రతి ఒక్కళ్ళకి మన మన దగ్గర వాక్ స్వాతంత్రం ఉందంటారు. అంటే స్పీ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అంటే స్పీచ్ మాట్లాడేదానికి ఎక్స్ప్రెస్ చేసేదానికి ఉంది అంటారు.
ఉమ్.
సో డెఫినెట్గా ఆయన మాట్లాడిన పదజాలం తప్పే, అందులో అసలు ఎటువంటి సందేహం లేదు.
అవును, స్వేచ్ఛ.
అది పక్కన పెట్టేస్తే నేనేమంటానంటే ఇప్పుడు ఇక్కడ రెండు రెండు విషయాలు నాన్న. అంటే అమ్మాయి బట్టలు బట్టి మా క్యారెక్టర్ డిసైడ్ చేయొద్దు అనే వర్గం ఒకటి, బట్టలు మంచి వేసుకోండి అనేది ఒక వర్గం.
అవును.
అంటే ఇప్పుడు ఎలా ఉందంటే ఒకళ్ళ క్యారెక్టర్ బట్టలు బట్టి డిసైడ్ చేయొద్దు అన్నారు. ఇప్పుడు శివాజీ గారు మాట్లాడిన దాంట్లో ఇలాంటి బట్టలు వేసుకుంది ఏంటి అనే మాట ఉంది కదా, అది తప్పు.
ఉమ్. ఉమ్.
అంటే డెఫినెట్గా బట్టలు బట్టి క్యారెక్టర్ గురించి మాట్లాడకూడదు.
ఉమ్.
Character is different, clothing is different.
Yes.
Fashion క్లాత్లు వేసుకున్నంత మాత్రం వాడికి వాళ్ళకి బ్యాడ్ ఇంటెన్షన్స్ ఉంటాయి అంటే కాదు.
ఉమ్.
సాంప్రదాయం ప్రకారం లేదు అంటే మన కల్చర్ ప్రకారం వాళ్ళు బట్టలు వేసుకోవట్లేదని మనకు బాధ అనిపిస్తే ఫైన్, దాని గురించి మాట్లాడొచ్చు, మనం సలహా చెప్పొచ్చు.
ఉమ్.
కానీ వస్త్రధారణ వల్ల క్యారెక్టరైజేషన్ చేయకూడదు. ఆయన మాట్లాడిన ఫస్ట్ బిగ్గెస్ట్ మిస్టేక్ అది.
అవును.
రెండోది, ఎస్ ఎప్పుడన్నా బయటకు వచ్చినప్పుడు ఎస్పెషల్లీ అంత క్రౌడెడ్ ప్లేసెస్ ఉన్నప్పుడు అలాగా అమ్మాయి ఎస్పెషల్లీ ఆ పర్టికులర్గా ఆ రోజు వేసుకున్న వస్త్రధారణ వల్ల చాలా ఇబ్బందికరం అనమాట.
ఎస్.
చాలా అంటే చాలా ఇబ్బందికరం.
అవును.
అందుకే నేను మాట్లాడాడు, లేదంటే అసలు మాట్లాడకపోయి ఉండొచ్చు.
అవును.
See, forget about that person. ఆయన సందర్భం వచ్చింది కాబట్టి గబుక్కున ఆ స్టేజ్ మీద ఒక అమ్మాయి శారీ చూసేసరికి గబుక్కున ఆయన మాట్లాడేసిండు.
తీసుకున్నారు, అవును. ఉమ్, ఉమ్,
సో నేనేమంటున్నానంటే అది తప్పేం లేదు, సలహా అది ఫ్రీ సలహా.
ఉమ్,
అంతేగాని ఇప్పుడు ఆయన చెప్పాడని ఏం చేయరు కదా. ఇప్పుడు ఆయన తినమంటే తినరు, మానేమంటే మానేరు. సో ఒక ఒపీనియన్ చెప్పాడంటే అట్లీస్ట్ కొన్ని క్రౌడెడ్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు మీకు ఇబ్బంది కాకుండా వస్త్రధారణ చేసుకోండి అమ్మా అంటే for safety of the women చెప్పారు.
ఉమ్,
ఎందుకంటే ఫ్యానిజం అనేది వాళ్ళు అమ్మాయి అయినా అబ్బాయి అయినా మీద పడిపోతారు.
అవును
అబ్బాయిలు నిండుగా బట్టలు వేసుకుంటారు కాబట్టి గబుక్కున వాళ్ళకి ఇబ్బంది ఉండదు.
ఉమ్,
సో అమ్మాయిలకి ఇబ్బంది పడతారు, మళ్ళీ ముట్టుకుంటారు, మీరే ఇబ్బంది పడతారని చెప్పారు.
అవును
సో దాన్ని తప్పు పట్టకూడదు. ఓన్లీ థింగ్ ఏంటంటే అక్కడ నాకు తెలిసి తప్పు పట్టింది ఏంటి అంటే, ఏంటి ఇట్లాంటి బట్టలు వేసుకుంది అని మైండ్లో ఇట్లా అనుకుంటామన్నాడు చూసారా, అది తప్పు.
అనుకుంటారన్న word. ఉమ్, ఉమ్,
అలా అనొద్దు. అలానే ఆ అధికారం ఎవరికీ లేదు.
అవును
ఎవ్వడు ఎవరికి బో పెట్టట్లా.
అవును
సో వాళ్ళు బట్టలు వేసుకున్నారా వేసుకోలేదా, వాళ్ళు ఎట్లాంటి వాళ్ళని నిర్ధారించేదానికి ఎవరికి రైట్ లేదు.
ఉమ్,
ఈ ప్రపంచంలో ఎవరైనా సరేనమ్మా వాళ్ళకి స్వతంత్రంగా వాళ్ళకి నచ్చినట్లు బతికే అవకాశం అయితే ఉందమ్మా. ఇందులో ఎటువంటి అ- అనుమానం లేదు.
ఉమ్,
ఎదుటి వాడిని డిక్టేట్ చేసే రైట్ ఎవరికి లేదు.
ఉమ్,
ఎందుకు లేదు? ఎదుటి వాళ్ళని జడ్జ్ చేసే రైట్ ఎవరికి లేదు. ఎందుకంటే నువ్వేం బోబెట్టట్లేదు కదా అమ్మాయికి.
అవును
సో మనకి ఏం చెప్తాం, సలహా చెప్పొచ్చు, సజెషన్, ఇబ్బంది పడకుండా మీరు కొంచెం వేసుకోండి అంటే తప్పలేదు.
ఉమ్,
అప్పుడు వాళ్ళు కూడా ఆలోచించి అవును నిజంగానే ఇలా ఇబ్బంది అయింది కదా, కొంచెం ఈసారి ప్రాపర్గా వెళ్దామని మార్పు రావచ్చు.
ఉమ్,
But it has to be deliver properly. అంటే మనం మాట్లాడేటప్పుడు మన ఇంటెన్షన్ కానీ మన మెసేజ్ కరెక్ట్గా వెళ్ళాలి.
ఉమ్,
సో అందుకనే ఆయన మాటలు, ఆయన intention, delivery is wrong, but message is correct.
um, Um,
So ఇది అనమాట ప్రాబ్లం ఇక్కడ.
అవును.
Hittv యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hittv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.